రాతివేత దూరం వెళ్ళిన వారి యొక్క అంతస్తు ఇది. అది ఎవరంతస్తు ఇప్పుడు? యేసు ప్రభు వారి యొక్క అంతస్తు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడండి, ఆరు రకాలైనటువంటి వేదనలు. చింతించుటకు, ఓకేనా? రెండోది దుఃఖించుటకు, మూడోది విభ్రాంతి పడుటకు, నాలుగోది వేదన పడుటకు. అంటే ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి మన మనసును ఏం చేస్తుందన్నమాట అండి, కోసేస్తూ ఉన్నాయన్నమాట అండి. ఈ సమస్యలన్నీ కూడా ఆలోచన చేసుకుంటే కోసేస్తూ ఉన్నాయి, ఈ గుండెను నలిపేస్తూ ఉన్నాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే మరి నా వేదన పట్టుకు, ఆతుర పడుటకు అంటే కంగారు వచ్చేస్తుంది అనమాట అండి. ఒక పక్కన ఇవన్నీ ఆలోచన చేస్తుంటే కంగారు వస్తుంది. ఆతుర పడుట అని రాసుకోవాలి మీరు. ఆతురపడు ఆఖరికి ఇవన్నీ కలిపి ఏమైపోయాయి అనమాట అండి, సముద్రంలాగా అయిపోయేటండి. ఎలాంటి సముద్రం ఇది? హిందూ మహాసముద్రం కాదు, అరేబియా మహాసముద్రం కాదు. ఏంటండి? దుఃఖ సముద్రము. దుఃఖ సముద్రం. సముద్రం అని ఎందుకన్నారు? అలలు కెరటాలు కెరటాలుగా వస్తాయండి. కెరటాలు కెరటాలుగా వచ్చి అవి ఎంత తాడి చెట్టు ఎత్తున వస్తాయటండి. అలలు అలాగొచ్చి గట్టుని తాకి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది ఆ నీరు. అలాగా తెరలు తెరలుగా, అలలు అలలుగా, కెరటాలు కెరటాలుగా దుఃఖము ముంచుకొని వస్తూ ఉంది. ఇది ఆయన కోసము కాదు. ఆయన అంటే ఎవరు? యేసు ప్రభు కోసం మాత్రము కాదు. ఎవరి కోసం ఇవన్నీ కూడాను, ఈ తరగతులన్నీ కూడాను నీ కోసమే. ఈ తరగతులన్నీ ఏంటమ్మా, ఆయన పడినటువంటి వేదనలన్నీ కూడా, ఈ రకాలన్నీ కూడా ఏంటి? నీవు నీకు సమస్య వస్తే కనుక ఇన్ని రకాలైనటువంటి బాధలు వస్తూ ఉంటాయి. అయినా తట్టుకున్నటువంటి తండ్రి నీ తండ్రి, నా తండ్రి కూడా ఏం చేశారమ్మా? ఆయన తట్టుకొని నిలబడినటువంటి ఆయన, జయము పొందినటువంటి ఆయనను ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి ప్రతి మనిషికి కూడా ఉంటుంది. చిన్నగానో పెద్దగానో కొంచెం ఒక లెవెల్స్ తేడా ఉండొచ్చేమో కానీ మనుషులమైన తర్వాత కుటుంబాల్లో కంపల్సరీ కూడా ఎవరిని బట్టి అయినా సరే, బిడ్డలను బట్ట, భర్తను బట్ట, అత్తమామలను బట్ట, లేకపోతే తోటికోడలను బట్ట, ఎవరిని బట్టి అయినా సరే ఇలాంటి రకరకాల హింసలు వస్తాయా లేదా? ఏమంటే ఎవరికి లేవా ఈ బాధలు? అలాగ చూస్తున్నారు మీరు, ఇవన్నీ కూడా ఎవరికి లేవా? సంసారాల్లో ఉంటానే ఉన్నాయి. నువ్వెంత బాగా చూడు నీ అత్తమామల్ని, ఏం పెట్టిందిలే చలిపులిని, నువ్వు వేడివేడిగా పెట్టు అంటున్నారా లేదా? ఇవన్నీ వేదనలు కాదా మనకి? మనిషి పడుతున్నటువంటి వేదనలు ఆయన పడి చూపించారండి. అది మనం నేర్చుకోవలసినటువంటిది. ఆయన చేసి చూపించారు, అనుభవించి చూపించారు అన్నమాట అండి. ఇది మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది. నాకు ఒక్కరిదానికే వచ్చిందన్న మాట అనుకోవద్దు మీరు ఎవరో కూడా. నేనొక్కరిదాన్నే పడుతున్నాను, నేనొక్కరిదాన్నే పడుతున్నాను అన్న మాట అసలు నోటికి రావడానికి వీల్లేదు. ఆయన పడ్డారు, పడి చూపించారు, నీకు అనుభవంలోనికి తీసుకొని వచ్చారు గనక మానవులం కాబట్టి వస్తుంది, రాకుండా ఉండదు. బాధలు వస్తాయి, వేదనలు వస్తాయి. ఆయన సహించి జయించారటండి. ఎలా జయించారు ఆయన? ఆయన లేకుండా జయించారండి. బాధలు ఏవి లేకుండానే జయం వచ్చేసింది ఆయనకి. ఒకసారి ఆలోచన చేయండి.
ఆయన బాధలని భరిస్తూనే ఆయన ఏం చేశారంటే ఆయన భరించి సహించి జయించినటువంటి తండ్రిని తండ్రి నా తండ్రినని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన తోట వెలుపల ఉన్నటువంటి వారిది ఒక అంతస్తు. మీరు ఇక్కడ ఉండండి, ఇంతవరకే మీ పరిమితి, ఇంతవరకే మీ పరిమితి. ఇంకా లోపలికి వచ్చారంటే మీ స్టేజ్ బాగోదు, ఇంకా మీరు నిలబడలేరు అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత అని. వీళ్ళేమో కూర్చున్నారు, వాళ్ళేమో నిద్రపోతున్నారు లోపలికి వెళ్ళిన తర్వాత. చూడండి అంతస్తులు ఎంత ఎలాగుంటాయి ఒకసారి ఆలోచన. అయితే ఆ నిద్రపోయిన వాళ్ళ గురించి కూడా ఏమన్నా తెలుసా? మీ శరీరం అలసిపోయిందమ్మా, ఆత్మసిద్ధంగా దేవుడు ఎంత సర్టిఫికెట్ ఇచ్చేసాడు చూడండి. లోపల నిద్రపోతున్నప్పటికీ కూడా సర్టిఫికెట్ పొందేశారు వాళ్ళు. ఇదెంత గొప్ప అంతస్తో చూడండి. అంటే ఇష్టమైనటువంటి వారికి ఆయన ఎలాగైనా ఇవ్వగలరు. ఆయన నిద్రి తన ప్రియులు నిద్రించి, ఎక్కడుంది ఇది మేడం గారు కీర్తనలోనే, తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. తన ప్రియులు ప్రియులు అనుకుని లోపలికి తీసుకెళ్ళాడు. అతి మిక్కిలి ప్రియులను లోపలికి తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత ఏమైనా సర్టిఫికేట్ ఇస్తున్నాడు? మూడు సార్లు చెప్పి, ఏమయ్యా నా కోసం ఒక గంట అయినా మీకోసం ఒక గంట అయినా చేయలేరా అని అడిగారు కదా. అడిగినటువంటి వాళ్ళు లాస్ట్ సారి వచ్చి మూడోసారి వచ్చి, సర్లే శరీరాలు అలసిపోయాయి కదా పాపం, ఆత్మ చాలా సిద్ధంగా ఉన్నారు మీరు, ఈ శరీరం నలిగిపోయి మీరేం చేస్తారు, మీ శరీరం బలహీనత ఇది అన్నాడట. ఎంత గొప్ప దేవుడో చూడండి. తిట్టలేదండి వాళ్ళని. ఎంత మనమే కనుక అయ్యి ఎంత అరిసేస్తామండి. చెప్పిన పని చెప్పినట్టు చెయ్యకపోతే గనక మనకు వస్తుంది మరి కసి. ఎవరికి పని అప్పు చెప్పాం వాళ్ళ మీద కసి వస్తుంది అనమాట అండి. కనుక కోపం వస్తుంది, బాధ వస్తుంది. కోపం కూడా కాదండి, బాధ. బాధ నలగొట్టేస్తుంది మనల్ని. ఎంత నమ్మి తీసుకెళ్ళాడు లోపలికి. అందుచేత ఈ నమ్మి పని ఇచ్చినటువంటి వారి మీద కూడా ఏం చేశారంటే ఆ కోపం ఆగ్రహం రాలేదండి ఆయనకండి. కోపం ఆగ్రహం ఏమన్నారండి? శరీరం బలహీనపడిపోయింది, పోన్లే, ఏంటి ఆత్మసిద్ధంగానే ఉందిరా బాబు మీకు అని చెప్పి చక్కగా మెచ్చుకోలు సర్టిఫికెట్ ఇచ్చేసారటండి వాళ్ళ ముగ్గురు. జాలి దయ, జాలి దయ లేకపోతే ఆ మాట రాదండి. ప్రభు జాలి గలవాడండి, కరుణా కటాక్షములు కలిగినటువంటి వాడు, దీర్ఘశాంతము కలిగినటువంటి వాడు. ఆయనలో ఎంత ఉందో నీ మీద నా మీద జాలి, కోపం కాదు, కోపం కాదు, కసి కాదు, కక్ష కాదు నీ మీద ఎప్పటికీ కూడా. ఒకవేళ నువ్వు ఓ రోజు ప్రార్థన చెప్పినా, ఒక వారం ప్రార్థన రాకపోయినా నీ మీద విసుక్కునేవాడు మాత్రము కాదు. ఎందుకు మర్చిపోయావు నన్ను అని అని మనం కృపను లోకం కట్టడానికి వీల్లేదు. అలాగనుకుని నా తండ్రి కోపం రాదు, నా తండ్రి కోపం రాదు అనుకుని ఇంకో వారం ఇంకో వారం మానేస్తాను. అందుకే కృపను లోకం కట్టే వాళ్ళు ఎవరో తెలుసా అంటండి, చెప్పాలండి. కృపను లోకు కడతారంటండి. అంటే పర్లేదు, సర్లే ఇది చేయలేకపోయావా, ఓకే తర్వాత సార్ బాగా చేయండి. మళ్ళీ ఆడికి ఏమవుతుందో తెలుసా, మొన్న ఏమనలేదు కదా ఈసారి కూడా ఏమవడానికి ఆ పనిని మొన్న మూడు వందలు చేసింది సగమే చేస్తావు నువ్వు ఇప్పుడు.
సర్లే అన్నావు అనుకో, మొత్తం చేయడాడు, మొత్తం చేయడాడు. కనుక ఏంటంటే కొంచెం ఏమనాలన్నమాట అండి, అందుకే బుస కొట్టాలంటే ఏరా మొన్న నేను ఎలా చెప్పాను నీకు, నేను కొంచెం కొళ్ళెర చెయ్యాలన్నమాట అండి. ఈ కృపల లోకు కట్టేశాడు వాడు. ఇప్పుడు ముందు మూడు వంతులు చేసాడు, తర్వాత సగం చేసాడు, మొత్తం అసలే చేయలేదు. ఏం చేశాడన్నమాట అండి, ఆ పెద్దల యొక్క లేక తల్లిదండ్రుల యొక్క లేకపోతే మేస్టార్ యొక్క కృప లోకు అయిపోయింది వాడికి. ఈ లోకు చేసే వాళ్ళు ఎవరని చెప్పారు తెలుసా దేవదాసాయి గారు? పిల్లలే లోకు చేస్తారట తల్లిదండ్రుల్ని. ఒకసారి అర్థం చేసుకోండి. లో కఠినంగా లేకపోతే కనుక ఆ ఆఫీసర్ కానీ, కఠినంగా లేకపోతే కనుక మా ఆఫీసర్ పెద్ద ఏమీ పట్టించుకోడు, కొంచెం లేట్కి వెళ్ళినా పర్వాలేదు, లేట్కి వెళ్ళినా వేసేసుకోండి, మీరు టైం వేసేసుకోండి పర్వాలేదు, తొమ్మిది గంటలు వచ్చేసామనుకుని రాసేసుకోండి, సంతకం పెట్టేయండి అంటే మా ఆఫీసర్ వాళ్ళు మాకు ఏ ఇబ్బందులు లేవు అంటారనమాట. మరి స్ట్రిక్ట్గా ఉన్నవాడు గురించి ఏం చెప్తారు? భయపడిపోతా చేస్తారు, బాబు తొమ్మిది అయిపోయింది ఆఫీస్కి వెళ్ళకపోతే కనుక లేట్ మార్కులు పడిపోతాయని అంటారు. కనుక స్ట్రిక్ట్గా ఉండాలా లూజ్గా ఉండాలా? స్ట్రిక్ట్గానే ఉండాలి, స్ట్రిక్ట్గానే ఉండాలి. ఒకవేళ ఎప్పుడైనా కరుణామయుడు కాబట్టి కొంచెం లూజ్ ఇచ్చారనుకోండి, కృపను లోకు కట్టడానికి వీలు లేదు. ఏం చేస్తున్నాం మనము? కృపను లోకు కట్టేస్తున్నాం. లోకు కట్టేసి ఏం చేస్తామంటే కాళ్ళు ఆరజాపుకుని పడుకుంటారంట ఆఫీసుల్లో. ఆఫీసర్ కనుక కఠినంగా లేకపోతే, లూజ్గా ఉంటే కనుక. కనుక ప్రతి వారు కూడా తమ తమ ధర్మాలను ఏం చేయాలో తెలుసా, కాపాడుకోవాలండి. అందుకే మొన్న చెప్పాను, మీకు మళ్ళీ అర్థమైందో లేదు కానీ మొన్న ఎపిసోడ్లో చెప్పాను ఏమనంటే, తాసుపాము ఏం చేస్తుందట, ముందు బుస కొడుతుందట. బుస అంటే ఏంటి? తాసుపాము కరుస్తుంది. అసలు కరిసే ముందు ఏం చేస్తుందో బుస్సుమంటారు. ఆ బుస్సుమంటున్నదంటే మనం ఏమర్థం చేసుకోవాలి, ఇది కరుస్తుందిరా బాబు అనుకోవాలి. కనుక మనము చేయవలసినటువంటి పని ఏంటంటే బుస్సుమనాలంట. బుస్సుమనాలనేటటువంటి ఆ మాటకి మనం ఏంటంటే మన తత్వం ఏంటంటే మనం ఆఫీసర్లుగా ఉన్నాం కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే మన ధర్మాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళ మీద మనము చూపించాలి. ఇలాగ ఇలా చేయండి, ఈ ప్రిన్సిపల్స్ ఇలాగ ఉంటాయి, మీరు ఇక్కడికి వచ్చి చెయ్యాలంటే కనుక ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి చేయవలసిన విధులు కొన్ని ఉంటాయి కాబట్టి ఆ విధులు మనం చెప్పాలన్నమాట. ఆ ప్రకారంగా వారిని నడిపించాలి. అలా నడిపిస్తేనే ఏం జరుగుతుందో తెలుసా, క్రమమైనటువంటి జీవితము అలవాటు అవుతుంది అనమాట అండి. ఒక క్రమబద్ధమైనటువంటి పర్వాలేదులే అనుకుంటే కానీ తినేసి కూర్చుంటారటండి. ఒక మాట చెప్తాను, బాగా తెలిసిన వాళ్ళు నాకైతే తెలియదు కానీ మున్ని పాస్టమ్ గారికి తెలుసు, వాళ్ళు ఇంకా బతికే ఉన్నారండి. వాళ్ళు ఇప్పటికీ చెప్తారనమాట అండి. ఏమనంటే అక్క తమ్ముడు, అక్క కుటుంబము, తమ్ముడికి ఏమీ లేదు, మరి చదువుకుని ఉన్నాడో చదువుకోకుండా ఉన్నాడో, ఆ తమ్ముడికి ఏదీ లేదు. ఇప్పుడు తమ్ముడు వచ్చి ఇప్పుడు ఎక్కడ పడ్డాడో, అక్కగారి కుటుంబంలో పడ్డాడు. ఏం చేయాలి ఇప్పుడు?
చెయ్యాలి, చూ చూడాలక్కర్లేదా? చూస్తూ మొదలుపెట్టింది అక్కగారు కాబట్టి, కడుపు కాబట్టి, పేగు కాబట్టి చూడటం మొదలుపెట్టింది. చూడటం మొదలు పెడితే పావగారు అన్నారంట వాళ్ళ అక్కతోటి ఏమనంటే, బాగానే ఉంది, వాడు వచ్చి పడ్డాడో పెడుతున్నాము, బాగానే ఉంది ఇంతవరకు, కానీ అయితే ఇదే అలవాటు అయిపోతే కనుక వాడు జీవితానికి ఇంకే మార్గము ఉండదు. రోజుకి పది రూపాయలైనా సరే సంపాదించి నీ చేతిలో పెట్టమని అప్పుడు బోనం పెట్టన్నారంట. మీకు అర్థం అవ్వాలి ఇది, మీకు అర్థమైందండి? పది రూపాయలు నీ చేతిలో పెడితే ఎంత ఖరీదు భోజనమైనా పెట్టి ఏం పర్వాలేదు. కనుక నువ్వు తేన రోజున ఏం చేయాలి తెలుసా? నువ్వు పెట్టుకో, పెట్టకు, నువ్వు కడుపు కొంచెం ఏం చేసుకోవాలి, కఠినం చేసుకోవాలి. పర్లేదు లేరా రేపు తెద్దుగా ఈ పది ఆ పది నుంచి ఈవేళ పెట్టేసామనుకో రేపు మరీ తేడా. ఇంకా కృపను లోక లోకు కట్టడం అంటే అది అనమాట అండి. వాడు ఏం చేశాడు తెలుసా అండి? ఎవడ కాళ్ళు పట్టుకున్నాడు, ఏం చేస్తున్నాడు, రోజుకో పది రూపాయలు తెచ్చాలి అమ్మ చేతిలో, అలా అక్క చేతిలో పెడితేనే భోజనం ఉండేది. ఆ మాటని స్పోర్టివ్గా తీసుకున్నాడండి, బాధపడలేదేటండి అతడు. బాధపడకుండా, బాధపడితే పడి ఉంటాడు, లోపల పడకుండా ఉండడు. ఆ పది రూపాయల కోసం నీ దగ్గర పని, నీ దగ్గర పని, నీ దగ్గర అలాగే ఎలా సంపాదించాడు? పెద్ద జాబు సంపాదించేసాడటండి. పెద్ద జాబు ఈ రోజున పది మందికి ఆహారం పెట్టేటటువంటిగా నిలబడ్డాడటండి. అంతస్తుల మీద అంతస్తు, ఎకరాల మీద ఎకరాలు కొనుక్కున్నాడటండి. ఈ ఎందుకు వచ్చింది ఇప్పుడు ఇదంతా? అప్పుడు ప్రతి దానిలో కూడా, ప్రతి సమావేశంలో కూడా అతడు చెప్తాడటండి. పెద్ద ఆఫీసర్ అయిపోయాడు ఇప్పుడు, పెద్ద ఆఫీసర్ ప్రతి సమావేశంలో చెప్తాడు ఏమనంటే, మా బావ వల్ల నేను ఈ రోజున ఈ స్థితికి వచ్చానని. ఆ రోజున కనుక పెట్టలే పాప మీ తమ్ముడే కదా పోన్లే చూసిస్తున్నాడు పెట్టే అన్నాడు అనుకో, వాడు అక్కడే ఉండి నా మెతుకులతోటే ఉండును. అది కూడా ఎలా తెలుసా? తప్పిపోయిన కుమారుడు ఎక్కడెక్కడికి వెళ్ళిపోయాడండి? పందుల పెట్టి దగ్గర, పొట్టు దగ్గర కూడా వెళ్ళిపోయాడండి. ఈ పందుల పొట్టు దగ్గరికి వెళ్ళిపోయినటువంటి వాడిని అక్కడ కూడా నా పందులు తినే పొట్టును తింటావా అని కొట్టకపోతే వాడు అక్కడే పడి ఏడుచును. ఆ పొట్టు కూడా తిననివ్వలేదు కాబట్టి వాడికి బుద్ధి వచ్చింది. కనుక ఇది కృపను లోకు కొట్టడం అనేమాట. ఇప్పుడు మన సబ్జెక్టులోకి వెళ్ళిపోదాము, ఇది బయటికి అది బయటికి కాబట్టి. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, మరి యేసుక్రీస్తు ప్రభు వారు దైవత్వముతోనూ ఉన్నారు, మానవత్వంతోనూ ఉన్నారు. ఇప్పుడు మానవత్వం చూపించాలి. ఇప్పుడు సిలువుకి ఎక్కేటప్పుడు ఏం చూపించాలన్నమాట అండి? దేవుడుగా ఉన్నాడు కాబట్టి, దేవుడు కాబట్టి ఎలాగైనా సహించేసుకుంటాడు, మానవుడిగా సహించమను అంటారంట లోకస్తులు. ఏమంటారండి? ఆయన దేవుడు కాబట్టి సహించుకోగలిగాడు అంటారు. కనుక ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు. ఏమంటే దేవమానవుడు అన్నారండి ఈయన్ని. ఏమన్నారండి? దేవమానవుడు. దేవుడు ఫిఫ్టీ పర్సెంట్, మానవుడు ఫిఫ్టీ పర్సెంటునా?
చెప్పండి? కాదండి. దేవుడుగా హండ్రెడ్ పర్సెంట్, మానవుడిగా హండ్రెడ్. ఇది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవమానవుడే కానీ సగం సగం మాత్రము కాదు. మానవుడిగా శ్రమ పొందడానికి నూటికి నూరు పాళ్ళు మానవుడయ్యాడు. ఆయన తిరిగి లేవడానికి నూటికి నూరు పాళ్ళు దేవుడయ్యాడు. కనుక దేవ మానవుడు మానవుడిగా ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి, ఎలాగా ప్రభు పాదాలు పట్టుకోవాలి అనేటువంటి చరిత్ర దేవుడు మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. అందుకే ఆయన రాతివేత, అందుకే చూడండి ప్రియులను కూడా విడిచిపెట్టాలటండి. మనం ఎవరిని విడిచిపెట్టాలటండి? భర్త ప్రియమే, విడిచిపెట్టాలి ప్రార్థన చేసుకోవడానికి. పిల్లలు ప్రియమే, విడిచిపెట్టాలి ప్రార్థన చేసుకోవడానికి. కుటుంబీకులు నీకు ప్రియమే, అమ్మా నాన్న అత్తమ్మ ఎలాగో ప్రియులే, వాళ్ళని విడిచిపెట్టాలి. ఈ అంతస్తులన్నీ కూడా విడిచిపెట్టి ఏకాంత సన్నిధికి నువ్వు వెళ్ళిపోవాలి, ఏకాంత ప్రార్థనకు నువ్వు వెళ్ళిపోవాలి. కుదురుతా లేదండి అన్న మాట నీవు అనడానికి వీల్లేదు. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, చుట్టాలింటికి వెళ్ళినప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు ఉండవలసి వచ్చినప్పుడు అక్కడ అస్సలు కుదరలేదండి బాబు ప్రార్థన చేసుకోవడానికి అంటారు. అక్కడ కూడా కుదుర్చుకోగలిగినటువంటి పరిస్థితి తెచ్చుకోవాలండి మనం. అక్కడ కూడా ఎక్కడ చెప్పాలండి, ఎక్కడికి వెళ్ళినా సరే, చుట్టాలింటికి వెళ్ళావా, పెళ్ళికి వెళ్ళావా, ఇదేనికి వెళ్ళావా, అక్కడ ఎక్కడికి వెళ్ళినా సరే ఆ గంటను మాత్రం నువ్వేం చేయలేదు తెలుసా, నువ్వు దేవుడు పాదాల దగ్గర. ఎందుకు ఎక్కడ దొరుకుతుంది మరి మనకి? అక్కడ దొరకదండి మనకి. చుట్టాలింటికి వెళ్ళినప్పుడు ఓ ప్రార్థన గది ఉంటుందా అమ్మా? ప్రార్థ ప్రార్థ చుట్టాలింటికి వెళ్ళినప్పుడు ప్రార్థన గది ఉండదు కదా వాళ్ళకి, మనకున్నట్టు ఉండదు కదా. కనుక మనం చేయవలసినటువంటి పని ఏంటంటే, నువ్వు ఎక్కడ పడుకున్నావు అక్కడే లేచి మోకరించే కాళ్ళు చేతులు కడుక్కుని. ఎక్కడ పడుకున్నావు చుట్టాలింట్లో నీకు ఎక్కడో చోటిస్తారు కదా, కిందో పై పైన ఎక్కడో చోట మంచం మీదైనా మన నలుగురు ఐదుగురు పడుకోవడానికి చోటిస్తారు కదా. కనుక లేచి నువ్వు ఆ మంచం దగ్గరే లేకపోతే ఆ చాప దగ్గరే నువ్వు మోకరించు. అది అనుభవించవలసినటువంటి పరిస్థితి. ప్రతిసారి కూడా ఈ విషయం మేము తెలియజేస్తున్నాం మనం. అదే ఇంకోటి ఏంటంటే మేడం గారు జ్ఞాపకం చేస్తున్నారు, కోడి గుడ్డు పెట్టడానికి ఒక స్థలాన్ని వెతుక్కున్నట్టు వెతుక్కోవాలి నువ్వు. చుట్టాలింటికి వెళ్ళినప్పుడు కూడా ఏం చేయాలన్నమాట, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం చేశారటండి ప్రార్థన. ఆయన ప్రార్థన ఏంటో చూడండి. కూర్చున్న వాళ్ళది ఒక అంతస్తా, లోపలికి వెళ్ళిన నిద్ర అంతస్తా. ఈయన రాతివేత దూరం వెళ్ళినటువంటి పరిస్థితుల్లో ఆయన అక్కడ ప్రార్థన చేస్తారటండి. ఏమనంటే మనుష్యత్వముతోటే ప్రార్థన చేశారటండి. మా అవి కూడా నోట్ చేసుకుంటారు నోట్లో. మనిషి మాట్లాడినట్టు దేవునితో మాట్లాడాడంటండి. ఎలా మాట్లాడారండి? మనిషి మనిషితో ఎలా మాట్లాడుకుంటారు అదండి. మనిషి మనిషితో ఎలా మాట్లాడతారు అలాగా మనిషి మనిషితో సంభాషణ మనం వింటలేదా? ఇక్కడ బిడ్డలైనటువంటి వారు చెప్తూనే ఉన్నారు, మనకి దర్శనాలు వస్తున్నాయి, ప్రభు వచ్చి మాట్లాడుతున్నారని చెప్పట్లేదా? మనిషి వచ్చి మాట్లాడినట్టు మాట్లాడతారు. అలాగే మనం మాట్లాడటం మొదలు పెడితే ఆయన వచ్చేస్తారు, ఆయన అక్కడ ఉండలేరు. మనిషి మనిషితో మాట్లాడినట్లుగా మాట్లాడారట. రాతివేత దూరం వెళ్ళిన యేసు ప్రభు వారి యొక్క ప్రార్థనా శక్తి.
ఈ ప్రార్థన యొక్క తరగతులు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. అలాగే మనిషితో మనిషి మాట్లాడినట్టు మాట్లాడారు, మనిషి అడిగినట్లుగా అడిగారంటండి. ఎలాగ అడగాలండి? ఇవన్నీ బలం తెచ్చుకోవడానికి కావలసిన టానిక్స్ ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ కూడా మనం పొందుకుంటే ఎన్ని కార్యాలైనా మనం చేయగలుగుతాం. మనిషి అడిగినట్టు అడిగారట. ఏమని అడిగారు? సిలువ తప్పించే ప్రభువా అని అడగలేదండి. సహనము కావాలి నాకు. వాళ్ళ ముఖం మీద క్యాండ్రకించి ఉమ్మేసినప్పటికీ కూడా నేను తుడుచుకునేటటువంటి పరిస్థితి నాకు కావాలి. తుడుచుకోవడానికి కూడా చేతులు లేవు ఇప్పుడు. ఎక్కడున్నాయి ఇప్పుడు? సిలుమరాల మీద ఉన్నాయి, అడ్డకార మీద ఉన్నాయి చేతులు. ఉమ్మేశారు వాళ్ళు, ముఖం మీద ఉమ్మేసేశారు, మా అరిచేత్తో కొట్టేశారు. అయినప్పుడు కూడా ఎందుకు కొట్టావని కానీ, ఎందుకు ఉమ్మేసావని కానీ అడగకుండా అది అడిగాడంటండి దేవాది దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారు. అలా అడిగినటువంటి రెండోది మనిషితో మాట్లాడి మాట్లాడి మనిషిలాగా అడిగి మనిషిలాగా దుఃఖపడి మనిషిలాగా దుఃఖపడి ఇవన్నీ నీకోసమే నా కోసం మనిషిలాగా సాగిలపడి. సాగిలపడమంటే ఏంటి చెప్పాలి నాకు ఎవరైనా సరే. ఇంక సాష్టాంగ నమస్కారం చేసి పాదాలు పట్టుకున్నట్లుగా, ప్రభు పాదాలు ఇవి ఇక్కడ ఉన్నాయి నాకు అని ఆ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుతున్నట్లుగా సాష్టాంగ నమస్కారం, సాష్టాంగ నమస్కారం సాగిలపడి మనిషిలా ప్రార్థన చేశాను. ఎన్నొచ్చాయో చూసుకోండి. మనిషిలా ప్రార్థన చేశాను, మనిషిలా మనిషి జత కోరుకున్నాడటండి ఈయన. మనిషిలాగా ఏ జత కోరుకున్నాడండి? జత కోరుకున్నాడండి. మనమే అందుకే మరి మనుషుల యొక్క మనిషి జతలు, అందుకే సన్నిహితుల ప్రార్థన ఎందుకు కోరుకుంటాం మనము? మన మనిషిలాంటి మనుషులు ఇంకొకళ్ళు వచ్చి మనకి ఏం చేయాలంటే దేవుణ్ణి అడిగి మన అంశాలు ఆయనకు అప్పచెప్పాలన్నమాట అండి. మనిషిలాగా అడగవలసినటువంటి వారమైన ఇక్కడ ఏం చూసినప్పుడు కూడా ఈ చర్యలన్నీ కూడా, ఈ క్రియలన్నీ కూడా ఎక్కడ కూడా దైవత్వం కనిపించిందా ఒక్కసారి ఆలోచన చేయండి. దైవత్వం లేదు, మనిషి కేవలము మనిషి అయిపోయాడని అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మనిషి చర్య దైవత్వం ఎక్కడా కూడా కనిపించలేదు. అందుకే ఒకరు కష్టమైనటువంటి పని చేసేటప్పుడు అంటే చెంగిలాగా ఎప్పుడు పెట్టుకుంటాం. ప్రభు పాద శిష్యుల పాదాలు కడిగేటప్పుడు కూడా ఏం చేశారండి? పళ్ళెంలో ఆయనే పళ్ళెం తెచ్చేసుకున్నాడు ఆయన, అందులో నీళ్ళు ఆయనే పోసుకున్నారు, ఆ భుజం మీద ఉన్నటువంటి తువాలు తీసి నడుము కట్టుకున్నారు. మనిషి పని చేయడానికి ఉపక్రమించినటువంటి మనిషి. అలాగా ఏం చేశారంటే ఒక చేట ఒక చోట పని చేస్తున్నట్లుగా దైవత్వాన్ని తీసి ఒక పక్కన పెట్టేసి పూర్తి మానవత్వముతో, ఏమన్నారండి? పూర్తి మానవత్వముతో ఈ ప్రార్థన చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇలాంటి ప్రార్థన, ఈ ఈ ప్రార్థన, ఈ తోటలో ప్రార్థన యొక్క వివరాలు దేవుడు మనకు తెలియజేశారని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైన. ఇంకా ఏంటంటే ఇంతవరకు కూడా ఏం చెప్పాము, ఏం చెప్పుకున్నాం మనము? ప్రార్థన అంతస్తులు చెప్పుకున్నాం, శిష్యుల యొక్క తరగతులు ఏంటో చెప్పుకున్నాం మనం. యేసు ప్రభు ఏ విధమైనటువంటి ప్రార్థన చేశారు, ఎలా దుఃఖపడ్డారు, ఎలా వేదన పడ్డారు, ఎలా చింతించారు, ఆ విషయాలు కూడా చెప్పుకున్నాం. మనిషిలాగా ఎలా జత కోరుకున్నారని కూడా మనము తెలుసుకున్నటువంటి పరిస్థితులు. అలాగే ప్రభు తన బాధను మరి దేవదూతలను కేకేసి ఇదిగో నా బాధ కొంచెం పంచుకోండి అనలేదంటే ఎవరన్నా కేక, కానీ దేవదూతలే వచ్చి గెత్సెమనే తోటలో ఆయనకి పరిచర్య చేశారటండి. కానీ వాళ్ళు రమ్మని మాత్రము ఆయన ప్రభువా నువ్వు కూడా వచ్చేసి నా బాధను తీసేయని దేవుణ్ణి కూడా అడగలేదండి. నాకు సహనము కావాలని అడిగారు అంతేనండి, సహనము. అందుకే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఇప్పుడు జయించడం నాకు ఒక సహనమనేటటువంటి లక్షణం నాకు ఈయన ఆయన అనేటువంటి మాట దేవుని మనము అర్థించవలసినటువంటి వారమైన. అందుకే ఇది కేవలము మనుషత్వము వాడుకొనుట. ఏం చేశారండి? దైవత్వాన్ని ఒక పక్కన పెట్టేసి, ఒక చొక్కా తీసి పక్కన పెట్టేసినట్లుగా, పైకొండవ తీసి అక్కడ పెట్టేసినట్లుగా, దైవత్వాన్ని తీసి ఒక పక్కన పెట్టి మానవత్వాన్ని వాడుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అందుకే ఇంట్లో ఎవరో లేనప్పుడంట, ఇంట్లో ఎవరో లేనప్పుడు ఊరు వెళ్ళిపోయారు అందరూ, ముసలోళ్ళమో ముక్కోళ్ళమో ఒక్కళ్ళమే ఉంటామన్నమాట. అప్పుడు కొంతమందికి కుక్కలు జతగా ఉంటాయంట, పెంపుడు కుక్కలు. కొంతమందికి పెంపుడు పిల్లులు జతగా ఉంటాయంట. కానీ మనిషి ఉన్నట్టు ఉంటుందా? ఉంటున్నాయిలేండి. ఇప్పుడు కుక్కలకి కోతులకి వాటికి కూడా పెద్ద ట్రైనింగ్ ఇచ్చేస్తున్నారు, మనిషి చేసినట్టే చేసేస్తున్నాయి అవి కూడా మనిషి జత కొన్నాడు. కానీ అయితే మనిషి మాత్రమే కాదు, ఏదో ఏదో చెయ్యొచ్చు కానీ, ఏదో కృత్రిమ ఏర్పాట్లు ఏమైనా చెయ్యొచ్చు కానీ, కానీ ఇంత చిన్న పిల్లడు ఉన్నా సరే మనిషి మనిషి జతగా ఉంటారు. అది కూడా గమనించండి మీరు. కమలమ్మ గారు ఉండేవారండి ఇక్కడ, నలుగురు ఐదుగురు పిల్లలతోటి ఉండేవారు. అలా ఆయన గారు ఎక్కడో జాబ్ చేసేవారు, ఆ పిల్లలు నేర్చుకుని ఉండేవారు. ఇక్కడ మనకు చర్చి వెనకాల ఇల్లు, మాదేమో కొంచెం అక్కడ. అప్పుడు ఆవిడ ఏం చేసేవారు తెలుసా? మా నాలుగో పిల్లోడు ఇంత, మా మూడో పిల్లోడు ఇంత, అలాగా ఆఖరికి ఆ నాలుగో పిల్లోడు ఎంత ఉన్నా వాడినైనా సరే జత పంపించు సత్యవేదమైనది. ఏమి ఏమనేవారండి? పిల్లోడిని జత పంపించు, ఆ బుజ్జిగాడిని పంపు, ఆ చిన్నగాడిని పంపు అనేవారు. వెళ్ళేవారు వీళ్ళు. వీళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళినా సరే ఒక్కడైనా సరే కావాలి. వాళ్ళు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు అక్కడ. నలుగురు ఐదుగురు పిల్లలకి తనకేని ఎవరు కావాలన్నమాట అండి? ఇంత పిల్లోడు ఆసరా కావాలంటే. నాకు ఐదు చదువుతుంటే నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది. కనుక ఆ విధంగా జరిగేదనమాట అండి. కనుక అంటే ఏంటంటే మనిషి యొక్క జత, మనిషి యొక్క జత అవసరమైనది. మనిషికి మనిషి జత అవసరం. అందుకే పెళ్ళిళ్ళు, అందుకే తల్లులు పిల్లలు, అందుకే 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 మరి కుటుంబము అన్నారండి. అందుకే ఏమన్నారండి? కుటుంబము. కుటుంబంలో ఒక మనిషి తోడుగా ఉంటారనమాట.
అయినప్పుడు కూడా ఏకాంతమే మనది. మనదేంటి? ప్రభుతో జత చేస్తున్నాం కాబట్టి మనం ఏమై ఉన్నాము? ఏకాంతమై ఉన్నామని దేవుడు మనకి ఈ రోజున తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక ఇంకా పాయింట్ ఏంటంటే వేదన తెలుపునట్టి మాటలు ఆయన చూ పలికారు. వేదన తెలియజేసేటటువంటి వేదన కడుపులో ఉంచుకుని ఏంటమ్మంటారు, మేకపోతే గాంభీర్యం అంటారు కొన్ని కొన్ని. మనసులో పిరికితనం ఉంచుకుని ఆ నేను చేయలేనుకుంటున్నావా, నేను లేసానంటేనా అంటాడంట. ఏమంటాడు అనమాట అండి, లోపల ఎంతో పిరికితనమే కానీ ఏమంటాడటండి ప్రజలతో మాత్రము మేకపోతే గాంభీర్యంలాగా, నేనా అసలు నేను లేసానంటేనా ఎలాగుంటుందో తెలుసా నా పని, మీకు తెలియదు అంతే అంటారట. లేవలేకపోయినప్పుడు కూడా మేకపోతే గాంభీర్యం అంటారన్నమాట దీన్ని. కనుక ఇదేంటంటే అంతస్తులు తెలియజేస్తాడు, మనిషి యొక్క అంతస్తులు తెలియజేసేటటువంటి పరిస్థితి. ఈ దుఃఖము ఇంకా ఇంకా ఎక్కువైపోయేటువంటి పరిస్థితి మరణమగునంతగానుందండి అక్కడ మనకి రాయబడి ఉంది. ఇందాక చదువుకున్న వాక్యములు ఏమనుందండి? ఈ వేదన ఎప్పటికొచ్చిందంటే మరణమగునంతగా. ఒక్కొక్కసారి దుఃఖం వస్తే కనుక అక్కడికక్కడే ప్రాణం పోతుంది. ఎక్కడ దుఃఖం అనుకుంటున్నారు మీరు? మామూలు పై పై దుఃఖాలు కాదండి, మనుషుల దగ్గర దుఃఖాలు కాదండి. ప్రభు దగ్గర మనం ఏడుస్తున్నప్పుడు నోరు ఆర్చుకుపోతుంది, ఈ గుండెలో పేగులు, ఈ కడుపులో పేగులు తెగిపోయినంత బాధ వస్తుంది. అనుభవం సంపాదించుకోవాలి మనం ప్రభు పాదాలు పట్టుకోవడానికి. ఆ యొక్క అనుభవము, ఈ అనుభవం ఉంటే కనుక దేవుడు తప్పనిసరిగా అప్పటికప్పుడు దిగి వచ్చి మన సమస్యలకు సమాధానం ఇస్తాడు తండ్రి. అందుకే ఉన్నాడు మనకు తండ్రి. ఎందుకున్నాడు? మన సమస్య తీర్చడానికి, మనకు జవాబు ఇవ్వడానికి, మనల్ని బయట పెట్టడానికి, ఆ లోతులో నుంచి లోయలో నుంచి బయట పెట్టడానికి దేవుడు మనకున్నారు. కనుక ప్రభు యొక్క ఆవేదన మనం అర్థం చేసుకోవాల్సినటువంటి, ఎందుకు చేశారంటే నువ్వు కూడా అలాంటి వేదన పడాలి, అలాంటి దుఃఖపడాలి, అలాంటి విభ్రాంతి పడవలసినటువంటి పరిస్థితి. కనుక దేవుడు ఈ ఈ మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి లోకములోని వారికంటే కూడా ఎక్కువైన వాడు నీకు నీ తండ్రి, అవునా కదా? ఆ గొప్పవాడు ఎవరో తెలుసా అండి? లోకంలో ఎవడు గొప్పవాడు ఎవడు గొప్పవాడు, వాడు వీడు గొప్పవాడు అని అనుకుంటున్నావేమో. ఈ గొప్పవాళ్ళందరికంటే కూడా గొప్పవాడు నీ తండ్రి. ఇంకెంతకంటే ఏం కావాలి? ఆ గొప్పతనం ఎలాగొచ్చింది తెలుసా? భూమి ఆకాశములు కలుగు చేసినవాడు, సూర్యచంద్రులు కలుగు చేసినవాడు, పగటిని చీకటిని వేరు చేసినవాడు, మనిషిని చేసినవాడు, వాడికి బ్రతుకునిచ్చినవాడు, నీనాటి వరకు కూడా మనిషితోటే జత చేస్తూ ఉండేటటువంటి వాడు నీ తండ్రి, నా తండ్రి. అంత గొప్పవాడు. అంత గొప్పవాడిని కలిగి ఉన్నటువంటి నువ్వు నేను కూడా ఏం చేస్తాను చేస్తాను? పేదరుపులు అరుస్తున్నాం. నాకెవరున్నారు కనుక నేను ఒంటరి దాన్ని ఒంటరి వాడిని, పేదరుపులు అరుస్తున్నాం. పేదరుపులు వద్దు మనకి, ఇంకా తండ్రి ఉన్నాడు మనతో పాటు. అది మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు ఇంకా ఏం ఏం చెప్తున్నారంటే మనకి ఈ దైవత్వము మనకి ఎలా కప్పుకోవాలంటే ఒక వస్త్రము వలె మన మీద. రక్షణ తీసుకున్నప్పుడు రక్షణ వస్త్రం వచ్చిందా లేదా మనకి? ఆ రక్షణ వస్త్రమే మనకి ఏముందో తెలుసా అండి? అభయ వస్త్రముగా ఉందన్నమాట అండి. మనకి రక్షణ వస్త్రమే ఉల్లాస వస్త్రమై ఉన్నది. కనుక ఈ రోజున మానవ రీత్యా ప్రార్థన చేసినటువంటి ఆ ప్రార్థన యొక్క తీరుతెన్నులన్నీ కూడా ఈ రోజున నువ్వు సమస్య వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోవాలని మీ ఇతరులకు చెప్పడం చాలా గొప్ప సంగతే కానండి. మనకు మనకు వచ్చేటప్పుడే మనం అర్థం చేసుకోవాలండి. మనకు వచ్చినప్పుడు ఆ సమస్య వచ్చినప్పుడు ఇతరులకు చెప్తాను నేను. ఇప్పుడు నేను ఎంతో చెప్తున్నాను మీకు ఎంత, నాకే కనుక ఆ సమస్య ఎదురైందే అనుకోండి, అప్పుడు నేనేం చేస్తాను, అయ్యి బాబు నాకు భయం వేసేస్తుంది, ఏం జరుగుతుందో ఏంటో అనుకుని నాకు గుండె దాడొస్తూ ఉంటుంది అనమాట అండి. కనుక ఇప్పుడు దేవుడు మనకేం తెలిసింటే ధైర్యము తెచ్చుకోమని చెప్తూ ఉన్నాడు. ధైర్యముతో జయము పొందమని చెప్తూ ఉన్నాడు. ధైర్యం ఎప్పుడైతే వచ్చిందో జయం అప్పుడే వస్తుంది మనకి, ఆటోమేటిక్గా వస్తుందని మనం తెలియజేసుకోవాల్సినటువంటి. అందుకే ఆ ప్ర ముగ్గురికి ఏం చెప్పారన్నమాట అండి, మెలకువగా ఉండండి. ఏమన్నారండి? ప్రార్థన చెయ్యండి. మెలకువ కలిగినటువంటి ప్రార్థన. దేవుడు యేసుప్రభు చెప్పలేదు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో చెప్పలేదా మనకి? మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. కనుక మెలకువ అంటే రాత్రి అంతా నిద్రపోకుండా ఉండమని కాదు. అది నువ్వు ఏ టైం అయితే నా టైంకి లేసిపో, నువ్వు బద్దకించకు. నువ్వు ఆ టైంకి లేసిపోతే కనుక దేవుడు నీకు ఏం చేస్తాడు? నీ మొరలు ఆలకించ. అక్కడ దేవదూతలు వచ్చేస్తారు, ఆ సన్నిధిలోకి వచ్చేసి నీ దగ్గరే ఉంటారు. కాబట్టి ఇలాంటి ప్రార్థనా జీవితం కావాలని దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కనుక అందరికీ మేలుకొలుపు కలిగేటటువంటి ప్రార్థన అవునా కాదు? మరి ఇప్పుడు మీరు విన్నారో నిద్రపోతున్నారో ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కాదు. కానీ యేసు ప్రభు పెనుగులాడినట్లుగానే నువ్వు నేను మనందరం కూడా పెనుగులాడవలసినటువంటి వారమే. అందుకే మరి చూడు మోగిసేమనే అస్తమానం పాడుకుంటాం, రోజూ పాడుకుంటాం, ఈ శ్రమకాలం అంతా కూడా రోజూ పాడుకుంటానే ఉంటాం మనం. చూడు గెత్సెమనే తోటలో ప్రభు ఎలాంటి శ్రమ పడుతున్నాడో, ఎలాంటి ఆవేదన పడుతున్నాడో, ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడో, నువ్వు కూడా ఆ విధంగానే ప్రార్థన చెయ్యాలి. చెమట రక్త బిందువులుగా మరణమగునంతగా మరణమగునంతగా. మరి అందుకే ఈ పాత్ర తొలగించు ప్రభ అంటే మరణం ఇక్కడ రావడానికి వీల్లేదు ప్రభ. నేను ఎక్కడ పొందాలి? కల్వరి కొండ మీద మరణం, తోటలో కాదు నా మరణం. ఎక్కడ? కల్వరి కొండ మీద. అక్కడికి వెళ్ళేంత వరకు కూడా ఈ మరణమనే గిన్నె నా దగ్గర ఉండడానికి వీల్లేదని చేసినటువంటి ప్రార్థన. అందుకే మరి దేవుడు ఈ మాటలు మన యొక్క హృదయములో మరి మెళుకు కలిగినటువంటి ప్రార్థన జీవితం మనకి ఇచ్చి ఆయన పొందినటువంటి తరగతుల ప్రకారంగా మనం కూడా ఉండి, అందుకే ఇప్పుడు ఏమ ఎనమండుగులాగా ఉందామా, ముగ్గురులాగా ఉందామా, రాత్రి దూరం వెళ్ళి యేసు ప్రభులాగా ఉందామా చెప్పాలండి. యేసు ప్రభు యొక్క అంతస్తులు మనం ప్రార్థనలో పొంది దేవుని యొక్క రెండవ రాకడకు ఆయత్తపడదుము గాక.
ఆమేన్. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. గెత్సెమనే ప్రార్థన అన్నారు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ గెత్సెమనే ప్రార్థన అంతస్తు మేము కలిగి ఉంటే మీరు పొందినటువంటి జయమే మేము కూడా పొందగలుగుతామని మాకు ఈరోజు బోధ చేసినందుకు మీకు వందనాలు. వినుట మట్టుకు మాత్రమే కాదు, విని ఆ చొప్పున మేము చేసి ఈ యొక్క జయాన్ని పొందడానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందమని అతి శీఘ్రకాలములో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యున్న సిలువనాథుడయ్యున్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.